SIMHAM news channel స్వాగతం.
నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు, వెంకటగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇన్ఛార్జి సమన్వయకర్త. అంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకమైనటువంటి ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలు. అదేవిధంగా జనసేన పార్టీకి వెంకటగిరి నియోజకవర్గంలో నేను ఇన్ఛార్జీగా వ్యవహరిస్తున్నా. గతంలో నేను రెండు వేల పదిహేడు నుంచి పార్టీ కోసం, జనసేన కోసం, వెంకటగిరి ప్రజలకు అందరికీ తెలుసు, వైసీపీ ఇంటూ జనసేననే రెండు వేల ఇరవై మూడు దాకా వెంకటగిరిలో హవా నడిచింది. పవన్ కళ్యాణ్ గారు నన్ను గుర్తించి, నా ప్రతిభను గుర్తించి, నా నిజాయితీని గుర్తించి నాకు ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించడం జరిగింది. అంటే ఇప్పుడు మనకి సంవత్సరం కావస్తుందన్నమాట. అంటే ఎలక్షన్ ముందు ఇది రెన్యూల్ అయ్యడం జరిగింది. కానీ ఇక్కడ వెంకటగిరిలో ఎలక్షన్ మూమెంట్లో అందరం కూడా టికెట్లు వస్తాయని చెప్పి ఆశించడం, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మంచి ఉద్దేశంతో ప్రజలు బాగుండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో టీడీపీతో కలిసి, టీడీపీ వెనకలు నడవటం లేదు, టీడీపీతో కలిసి నడుస్తున్నాము, మీరందరూ టీడీపీకి పనిచేయండి అని పిలుపుతో మాకు ఆశలు అన్నీ ఉన్నా కానీ, మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలని కోరికలు ఉన్నా కానీ పక్కన పెట్టి జనసేన కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం తెలుగుదేశం పార్టీకి మేమంతా పనిచేయడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్కి ముందు అంటే ఒక మూడు నెలలు ముందు తోట కృష్ణయ్య అనే ఒక వ్యక్తి జనసేన పార్టీలోకి వైసీ వైసీపీ పార్టీ నుంచి ఎంటర్ అయ్యడం జరిగింది. అతను వచ్చినప్పటి నుంచి మా కుటుంబాన్ని అతి దారుణంగా దూషించడం, నేను ఇన్ఛార్జీగా ఉన్నప్పుడు, ప్రధానంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క మండల కమిటీని నేనే వేశా. అదేవిధంగా టౌన్ కమిటీని నేను పంపించిన పేర్లే వచ్చాయి. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మన అన్నగారు కురుగొండ్ల రామకృష్ణ గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు. అందుకని మీడియా ముఖంగా మేము తెలియజేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి మండలంలో రాపూర్ నుంచి మండల అధ్యక్షుడిగా పుట్టేడు పెంచలయ్య, అదేవిధంగా డక్కీల నుంచి నల్లబోలు సాయి, సైదాపురం చింతపల్లి రవీంద్ర, అదేవిధంగా కలువాయి మండలం నుంచి శ్రీరామ్ మనోహర్, వెంకటగిరి నుంచి గుగ్గిడి నాగరాజు, బాలాయపల్లి మండలం నుంచి పగడాల వెంకటరమణ, అదేవిధంగా ఇంకా ఉపాధ్యక్షులు వినోద్ కుమార్ అని, అంటే చాలామంది దారా పవన్ కళ్యాణ్ అని అట్లా కమిటీలు వేసాం. ఆ కమిటీలో గూడూరు వెంకటేశ్వర పంపించిన పేర్లు వచ్చాయి. టౌన్ అధ్యక్షుడిగా అనిల్ రామారావుని నియమించడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్కరి చామండి రాధమ్మ కానీ వీళ్ళందరూ కూడా నేను ఆ రోజు మనుక్రాంతి రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మేము పంపించి మేము అది తెప్పించుకున్నాం ఇక్కడ పనిచేసేదానికి జనసేన పార్టీకి. ఇప్పుడు ఇదేమైందంటే ఈ తోటకృష్ణ అండ్ బ్యాచ్ ఏం చేస్తున్నారంటే, ఈరోజు మీడియా మిత్రులకు కూడా అన్ని ప్రెస్ల్లో వచ్చుంటుంది. మీడియాలో తోటకృష్ణయ్య ఎస్పీ గారిని కలిశారు. కలిసి నేను వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి అని చెప్పేసి పోస్ట్ పెట్టడం, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నేను వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి, ప్రతి ఒక్క ఎస్పీ కానించి కానిస్టేబుల్ కానించి సిఐ దగ్గర నుంచి వెళ్ళి నేను నేను చెప్పింది మీరు చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని నేను క్షుణ్ణంగా పార్టీ కేంద్రాలయానికి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మేము ప్రెస్ మీడియా ద్వారా కూడా మళ్ళీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది.
జన సైనికులకి, మండల అధ్యక్షులకి, జిల్లా కార్యవర్గ సభ్యులకి అందరికీ నమస్కారాలు. ఇప్పుడు గూడూరు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఈరోజు ప్రెస్ మీట్ ఒకటి పెట్టడం జరిగింది. దాంట్లో మేమేదో పార్టీని భ్రష్టత్వం పట్టిస్తున్నట్టు, ఆయన ఏదో తరిమేస్తున్నట్టు, ఆయన మా మా మేమేదో ఆయన తొక్కేస్తున్నట్టు ఏదో ప్రచారం చేసుకుంటా ఉన్నాడు తప్ప ఇంతవరకు జనసేనకి మా వల్ల జీరో అంత కూడా అన్యాయం జరగల. కేవలం జరుగుతున్నదంతా అతనితోనే. ఒకరోజు పోటీ అంటాడు, ఇంకొక రోజు బీసీ అంటాడు, ఒకరోజు రామచంద్ర యాదవ్తో పోయి టికెట్ అడుగుతాడు, ఒకరోజు షర్మిలతో కూడా పోయి నాకు టికెట్ ఇవ్వమంటాడు, ఇంకొక రోజు వైసీపీలో ఉండే బీసీలతో పోయి మన రాపూర్లో మధు అనే వ్యక్తితో చేవి మనకు బీసీలకు రావాలంటాడు, ఒకరోజు మస్తాన్ యాదవ్తో పోయి మన విజయవాడకు పోయి బీసీలకే టికెట్ రావాలి జై అంటాడు, ఒక రోజుల్లో కురుగొండకి ఇస్తే నాకు నేను పని చేయను అంటాడు. ఈ విధంగా ఈ ఊసర బిల్లులాగా జనసేన పార్టీ ఐదేళ్ల నుంచి దీనికి జిల్లా కార్యవర్గ సభ్యుడిగా ఉన్నటువంటి ఈ గూడూరు వెంకటేశ్వర్లు ఇక్కడ పార్టీని భ్రష్టత్వం పట్టించడం తప్ప జీరో కూడా వెలగనీళ్ళ. దీన్ని ఒక విధంగా కక్షబోతుతనంగా పతనం చేసినాడు. ఒక కమిటీలు ఇలా మండల కమిటీలు లేవు, గ్రామ కమిటీలు లేవు, ఎవడెవడి నియోజకవర్గానికి లేదు. బతికి ఆరు మంది మండలాధ్యక్షులు ఉంటే ఈయనకేం పదవి? జిల్లాలో కార్యదర్శి పదవి. ప్రెసిడెంట్ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మండలాధ్యక్షులు చేసేసే పవర్ కానీ వేసే పవర్ వాడుకుంటుంది. ఈయనకు నచ్చినోడికి, ఈయనకి ఎవడైతే డబ్బులు ఇస్తాడో వాడికి కలువాయిలో వాడు ఒక అతను శ్రీరామ్ ఒక అతను ఉన్నాడు వెంకటపతి అని.
ఆరోపించాడు.
ఇప్పుడు నేను ఒకటే ఒకటి చెప్తున్నాను.
మీరేం సమాధానం చెప్తారు?
నేనేమంటే ఎక్కడికి పోయినా కలెక్టర్ గారు వచ్చినా ఎస్పీ గారు వచ్చినా నేను పోయి వాళ్ళని ఏమి బ్లాక్ మెయిల్ చేసేసి నాకు ఆ వారాలు ఈ వారాలు లే సార్, జాతరకు రండి, మేము విధంగా మాది కాపు తెలగ బలిజ ట్రస్ట్ ఒకటి ఉంది, దాని తరపున జనసేనలో ఉన్నాం కాబట్టి రాండి అన్నాము, అవకాశం ఉంటే వస్తామన్నారు. అది తప్ప మేమేం ఏ ఆఫీసర్ల దగ్గర పోయి ఏం బ్లాక్ మెయిల్ చేసినాం సింగర్ నిరూపించండి.
బ్లాక్మెయిల్ కాదన్న, నియోజకవర్గం ఇన్ఛార్జ్ మీరే అని చెప్పుకుంటున్నారనేసి ఆయన ఆరోపించారు.
ఇప్పుడు మాకు మెంబర్షిప్లు చేసేటప్పుడు కంటిన్యూ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అనేది మాకు ఇచ్చినారు ఇచ్చినారు కాబట్టి మేము దాన్ని పట్టుకొని ఇప్పుడు దాకా ఏం మార్చలే. ఇప్పుడు మన జనసేన ఆఫీసు నుంచి కూడా నేరుగా నాగబాబు సార్ కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా మాకే వస్తున్నాయి. ఇప్పుడు కూడా మొన్న వరద బాధితుల సహాయార్థం కూడా మీరు చేయాలంటే మాకు నేరుగా ఫోన్లు వస్తున్నాయి కాబట్టి సెల్ కాన్ఫరెన్సులు కానీ వీడియో కాన్ఫరెన్సులు అన్నీ మాకు జరుగుతున్నాయి కాబట్టి మేము దాని తరపునే పాల్గొంటున్నాం ప్రతి దాంట్లో.
మీకు పీఓసీగా ఇచ్చారని అంటున్నారు.
ఇప్పుడు
ఆ విధంగా ఏదైనా నియమించే లెటర్ చూపించమని ఆయన సభ బహిరంగ సవాలు విసురుతున్నారు.
ఇప్పుడు లెటర్లు అంటే ఇప్పుడు జిల్లాలో కార్యవర్గం రద్దు అయినది. ఇప్పుడు అజయ్ కుమార్ సారే ఉన్నాడు ఇన్ఛార్జిగా, జిల్లా ఇన్ఛార్జి. ఆయన త్వరలోనే జిల్లా కార్యవర్గం అంతా జరుగుతుంది. అప్పుడు అన్ని పది నియోజకవర్గాలకి నియోజకవర్గ ఇన్ఛార్జీలు అన్ని కమిటీలో కూడా ఇప్పుడు ఎవరికి ఏం లేవు. ప్రెసిడెంట్ రాజీనామా చేసిన తర్వాత ఎవరికి ఏం లేవు పూర్తిగా. ఇది మొన్న సభ్యత్వాలు చేసిన దానికోసం మాకు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అని ఇచ్చినారు కాబట్టి దాంట్లో మేము దగ్గరుండి చేయించి ఆ కార్యక్రమం దిగ్విజయం చేసినాం.
మీరు వెంకటేశ్వర గారు ఒకే పార్టీలో ఉంటూ మీరు ఆయన్ని, ఆయన కుటుంబాన్ని వ్యక్తిగతంగా తీవ్రంగా అవమానించారని మిమ్మల్ని మీద నిందేశారు. దీనికి మీరేం సమాధానం చెప్తారు?
మేమేమి ఆయన నేనేం అవమానించలేదే. ఏ రోజు నేను ఆయన దగ్గరకు పోయి లేదు, ఆయన ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదే. నేను ఏ రోజు లేదు. ఇంటికి నా మీద కావాలనే దాడికి పంపించినాడు ఇంటి మీదకి. ఒక పది పదహైదు మందిని హోటల్లో పనిచేసే వాళ్ళని పక్కన వాళ్ళందరినీ ఎక్కేసి పంపించినాడు. సరే పెద్దవాళ్ళు సలహా అడిగితే ఆడవాళ్ళ గురించి వద్దు, కేసు తీసి పెట్టద్దు అని అన్న తర్వాత నేను ఇతర అయిపోయినా. ఆ ఎవరో ఎందుకు మన అజయ్ సార్ని సలహా అడిగినా, ఇటు జరిగింది సార్ అని. సార్ అటెంప్ట్ మర్డర్ సార్, ఆ విధంగా వాళ్ళు వచ్చినారు మా ఇంటికి అని అంటే, వద్దు ఇది ఎంత మన పార్టీకి మనం మనం గొడవలు పట్టుకోకూడదు అని పెద్ద ఆయన చెప్పినాడు కాబట్టి ఆయన మాటని విన్నా. ఈరోజు ఇప్పుడు కూడా ఎప్పుడైనా సరే మాకు పెద్ద దిక్కు ఆయనే కాబట్టి ఆయన మాట ప్రకారం మేము పోతా అంతా ఆ ప్రకారం ఉన్నాం.